హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చాలామందికి ఏంటంటే ఏ బ్యాంక్లో మనం ఎంత క్యాష్ అయితే డిపాజిట్ చేయాలి అనే దానిపైన ఎక్కువగా క్లారిటీ అయితే ఉండదు కదా అండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము ఏ బ్యాంక్లో ఎంత క్యాష్ డిపాజిట్ చేయొచ్చు, సో డిపాజిట్ లిమిట్ ఎంత అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ Cash deposit limit వచ్చేసి మనకు ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కో విధంగా అయితే ఉంటుందండి. సో ఒక్కో బ్యాంక్కి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే లిమిట్స్ ఉంటాయి కదా అండి. సో ఇవాళ నేను వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది కదా, సో దాంట్లో మనకు ఎంత లిమిట్ ఉంది క్యాష్ డిపాజిట్ అనేది చూసేద్దాము. సో పంజాబ్ నేషనల్ బ్యాంక్లో మనము Cash deposit limit వచ్చేసి ఒక్కో ట్రాన్సాక్షన్స్కి మ్యాక్సిమం అయితే 1 lakh rupees వరకు డిపాజిట్ చేసుకోవచ్చండి. లేకపోతే in case 200 rupees currency notes ఉంటే కానీ అవి మొత్తం కూడా మనము డిపాజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో పాన్ నెంబర్తో రిజిస్టర్ అయితే కానీ 1,00,000 చేసుకోవచ్చు, లేకపోతే మనకు 49,900 వరకు అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే bank of Baroda. So bank of Baroda కూడా one of the oldest bank కదా అండి. సో ఇందులో మనము ఒక్కో ట్రాన్సాక్షన్స్కి చూసుకుందాము లిమిట్ అయితే. సో దీంట్లో వచ్చేసి మనకు డెబిట్ కార్డ్ ద్వారా మ్యాక్సిమంగా వచ్చేసి 2 lakhs వరకు అయితే డిపాజిట్ చేయొచ్చు. అది కూడా మనకు పాన్ కార్డ్ నెంబర్తో రిజిస్టర్ అయితేనే 2 lakhs rupees వరకు అయితే డిపాజిట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. ఇన్ కేస్ కానీ పాన్ కార్డ్తో రిజిస్టర్ అవ్వకపోతే మనము 49,999 అంటే 50,000 వరకు మాత్రమే డిపాజిట్ చేసుకోవడానికి ఉంటుంది. కార్డ్లెస్ ట్రాన్సాక్షన్ అయితే 20,000 వరకు అయితే చేసుకోవచ్చు. So Union Bank of India చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు one of the oldest bank కదా అండి. సో యూనియన్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే ట్రాన్సాక్షన్ లిమిట్ 49,999గా ఉంది. సో ఇక్కడ 50 రూపీస్ నోట్స్ కూడా మనకు డిపాజిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి యూనియన్ బ్యాంక్లో వచ్చేసి. అండ్ నెక్స్ట్ హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి మనకు one of the leading private sector bank అని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్లో ఒకసారి లిమిట్స్ అయితే చూసేద్దాము. సో ఇందుట్లో వచ్చేసి మనకు సేవింగ్ అకౌంట్ డిపాజిట్ అయితే 25,000 అయితే ఉంటుందండి. ఇన్ కేస్ మనము కార్డ్తో డిపాజిట్ చేయాలి అనుకుంటే సో మాక్సిమం లిమిట్ వచ్చేసి కార్డ్ ద్వారా 1 lakh rupees వరకు అయితే చేసుకోవచ్చు. కాకపోతే డైలీ లిమిట్ మనకు 2 lakhs వరకు అయితే ఉంటుంది. సో 200 రూపీస్ నోట్స్ వరకు కూడా మనకు డిపాజిట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎస్‌బీఐ బ్యాంక్ అండి. సో ఇది one of the leading private sector sorry public sector bank కదా అండి. సో ఇందులో మనకు కార్డ్లెస్ డిపాజిట్ అయితే కానీ 49,900 రూపీస్ అయితే ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనకు 50,000 రూపీస్ వరకు కార్డ్లెస్ ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవడానికి డిపాజిట్ ఉంటుందండి. అండ్ అంతేకాకుండా మనకు డెబిట్ కార్డ్తో అయితే ఈ లిమిట్ 2 lakh rupees వరకు అయితే ఉంటుందండి. ఇన్ కేస్ అది కూడా పాన్ నెంబర్తో మన అకౌంట్ లింక్ అయి ఉండాల్సి వస్తుంది. అప్పుడే మనము 2 lakhs rupees వరకు అయితే చేసుకోవచ్చు. And PPF, recurring deposit, loan అకౌంట్లలో కూడా మనము క్యాష్ డిపాజిట్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో సింగిల్ ట్రాన్సాక్షన్స్లో అయితే మనము 200 రూపీస్ నోట్స్ అయితే డిపాజిట్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చూశారు కదా, ఒక్కొక్క బ్యాంక్లో ఒక్కొక్క లిమిట్స్ అయితే ఉంటాయండి. సో మనకు బ్యాంక్స్ని బట్టి లిమిట్స్ కూడా చేంజ్ అవుతూ వస్తుంటాయి. సో ఇంకా మీకు దీని గురించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా తెలుసుకోవచ్చు. సో మీకు డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుస్తాయి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో నచ్చితే లైక్ అయితే చేయండి. అండ్ ప్లీజ్ అండి, మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Thank you.